హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పండు మిరపకాయలు వేసి మనము చింతపండు వేసి నిలవ పచ్చడి చేసుకోబోతున్నాము.
సూపర్.
చాలా టేస్టీగా ఉంటుంది. ఏ విధంగా చేసుకునేది చూద్దాం రండి. మొదట మనము మెంతులు బాగా వేయించుకొని దాన్ని బాగా నున్నగా పౌడర్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసి పక్కనైతే తీసి పెట్టుకోండి. దీన్ని కొంచెం కొంచెం
ಚೆನ್ನಾಗಿ ಪುಡಿ ಆಗಬೇಕಾ?
ಹ್ಮ್ ಚೆನ್ನಾಗಿ ಪುಡಿ ಹಾಕು.
వేసుకోవాల్సి వస్తుంది మనము. దీన్ని సపరేట్గా ఈ విధంగా మెత్తంగా పౌడర్ అయితే చేసి పక్కన
ಹ್ಮ್ ಅಷ್ಟು ಸಾಕು ಬಿಡು.
ಸಾಕಾ?
తీసి పెట్టుకోవాలి.
ಹ್ಮ್ ತೆಗ್ದಿದ್ರು ಕಾಕ.
ఇప్పుడు నేను బాగా మెత్తగా దంచేసుకున్నాము. దీన్ని పక్కనైతే తీసి పెడుతూ ఉన్నాను. ఇప్పుడు మనము ఈ పండు మిరపకాయలు బాగా కడిగి ఆరబెట్టుకోవాలండి.
ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಹಾಕ್ಬೇಕಾ?
ఈ ఆరబెట్టిన పండు మిరపకాయలు వేసి దంచుకోవాలి.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಹಾಕು. ಹ್ಮ್.
ఈ దంచిన దాంట్లో మనం ఇప్పుడు ఈ మెంతుల పొడి, కొంచెము ఉప్పు, తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఎంతని ఏం లేదు, మనం కారానికి తగ్గట్టు ఉప్పు కూడా పడాలి. ఎందుకంటే ఇది నిలవ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కానీ మనం వేడి వేడి అన్నంలో తిన్నామంటే రోజు ఒక్క ముద్ద తింటే చాలండి, మన జ్వరాలు గిరాలు అన్నీ పోయేస్తాయి, అంతా బాగుంటుంది. ఈ చింతపండుని బాగా క్లీన్ చేసి ఒక సైడ్లో పెట్టుకొని దీన్ని కొంచెం ఎండకి ఎండబెట్టుకొని మనము కొద్ది కొద్దిగా వేసి దంచుకోవాలండి. ఈ చింతపండు మాత్రం బాగా క్లీన్ చేసి ఎండలో బాగా ఎండబెట్టండి. తర్వాత మనము ఈ పండు మిరపకాయ పచ్చళ్ళలో ఈ చింతపండు వేసి దంచుకోవాలి. మెయిన్ పండు మిరపకాయలు కూడా బాగా కడిగి ఎండబెట్టేయండి. కొంచెం సేపు తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా మనము కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలండి. ఫస్ట్ పండు మిరపకాయలు వేయండి. అది బాగా నలిగిన తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు తగినంత వేసుకోండి, మీకు కారానికి తగ్గట్టు ఉప్పు అయితే పడుతుంది. ఈ ఉప్పు వేసి బాగా దంచిన తర్వాత చింతపండు కూడా వేసుకోండి. ఈ చింతపండు కూడా బాగా కడిగి మనం బాగా క్లీన్ చేసి ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఈ చింతపండు వేసి ఈ విధంగా దంచేసుకోవాలి. చూసి ఉప్పు అయితే వేసుకుంటూ ఉండండి, మీకు తెలుస్తుంది కారానికి తగ్గట్టు ఉప్పు కూడా పడుతుందండి. బాగా దంచి తర్వాత మనము ఈ మెంతుల పొడి కూడా దాంట్లో వేసుకోవాలి. లాస్ట్లో ఈ తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి. ఈ మెంతుల పొడి కొద్ది కొద్దిగా ఒక్కొక్క వాయికి కొంచెం ఒక్కొక్క స్పూన్ విధంగా వేసుకొని మనము సైడ్కి తీసి పెడుతూ ఉండాలి. లాస్ట్లో తెల్లగడ్డలు బాగా దంచి అంతా కలిపేసుకోండి. ఇదేనండి పండు మిరపకాయల పచ్చడి. ఎంత టేస్టీగా ఉంటుందో, ఇది కూడా మనకు చాలా టేస్టీగా ఉంటుంది. నేను మొన్న చింత తొక్కు వేసి మీకు నేను పండు మిరపకాయల పచ్చడి అయితే చూపించాను.
అంతా కలిపి ఒకటేసారి కలిపి
ఈరోజు చింతపండు వేసి పచ్చడి చేసామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కానీ అంత రైస్ వేసి మనము నెయ్యి వేసుకొని కానీ తింటే ఇంకంతే, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు ఈ బండలోనే కొద్దిగా అన్నం వేసి కొంచెం నెయ్యి వేసి కలిపి తినబోతున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇదంతా మొత్తం డ్రైగా ఉంటేనే మనకు ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. కొంచెం కూడా చెమ్మ లేకుండా మనము ఈ తొక్కునైతే చేసుకోవాలి. మీరు బయట పెట్టుకున్న, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చాలా రోజులైతే ఉంటుంది.
పచ్చడి నెయ్యి వేసేదా?
ఈ నిలవ పచ్చడిది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
వాళ్ళు ఇంటికి పెట్టరా ఇంటికి
నేను ఈ రోట్లోనే కొద్దిగా అన్నం వేసి అంత నెయ్యి వేసి కలిపి ఇప్పుడు తినబోతున్నాను.
తీసేసేది.
తీసి
సూపర్ అంటే సూపరు, అదిరిపోతుంది టేస్టు. ఉండనా మరి, బాయ్, thank you.
Super.